Kothavalasa మండలం రెల్లి పంచాయతీ, రెల్లి రెవెన్యూ పరిధిలో గల అప్పనదొరపాలెం రైతులకి 2017-18లో గిరిజన యూనివర్సిటీ పేరు మీద భూసేకరణ చేశారు. ప్రభుత్వాలు మారిన తర్వాత ఆ భూసేకరణ కూడా ఆగిపోయింది. ఆ సందర్భంగా రైతులకు కొన్ని హామీలు ఇచ్చారు. ఆ హామీలు కూడా నేటికి అమలు కాలేదు. మళ్ళీ ఇప్పుడు గ్రేహౌండ్స్కి భూములు కావాలని చెప్పేసి ఈరోజు మళ్ళీ ప్రభుత్వం యంత్రాంగం అంతా వచ్చి ఆ గిరిజనుల మీద దాడి చేస్తూ ఉన్నారు. కాబట్టి మొదటి నుండి ప్రాసెస్ అంతా సీక్రెట్గానే జరుగుతుంది. పారదర్శకత లేదు, గిరిజనులకు చెప్పడం లేదు. అసలు గిరిజనుల చట్టాలు ఏమిటి, ఏం చెప్తున్నాయి, గిరిజన చట్టాలు ఏముంది, ప్రభుత్వానికి తెలియదా, అధికారులకు తెలియదా? ఇవాళ PSR చట్టం ఉంది, TAC tribal advisory committee, దాన్ని అక్కడ ఆమోదం పొందాలి, వాళ్ళు దీని మీద చర్చించాలి, అవసరమైతే వాళ్ళ అనుమతి తీసుకొని చేయాలి. TACకి సంబంధం లేదు. మరి ఈ రకం గిరిజన చట్టాలు అనేకం ఉన్నాయి, ఈ చట్టాలకి పట్టించుకోవడం లేదు. 2013 భూసేకరణ చట్టం ఉంది, ఆ చట్టాన్ని కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ చేయలేదు. ఏమీ చేయకుండా భూములు అప్పుడు లాగేసుకున్నారు, ఇప్పటికి అదే కొనసాగుతుంది. అది కాదు కాబట్టి వీళ్ళ గ్రేహౌండ్స్కి ఇచ్చేయాలని చెప్పేసి చెప్పడం అనేది తీవ్రమైన నేరం. అది ఎందుకు ప్రభుత్వమే గిరిజనుల కోసం ఆదుకుంటాం, గిరిజనుల కోసం మా ప్రభుత్వాలు ఉన్నాయి, గిరిజనులకే అన్ని రకాలుగా ఆదుకునే ప్రభుత్వం మాదని చెప్పేస్తున్న గతంలో ఉన్న ప్రభుత్వం కానీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కానీ ఈవేళ పూర్తిగా గిరిజనులకి వ్యతిరేకంగా ఉన్నది. అందుకని ఇక్కడున్న ఈ గిరిజనులకి గతంలో ఇస్తున్న భూమి, ఆ భూమి కూడా ఎక్కడో 4-5 కిలోమీటర్లు ఉంది, అది ఎందుకు ఉపయోగం లేదు. ఆ రోజు అమలు చేసి ఉంటే పరిస్థితి ఇంకోలాగా ఉన్నాం. ఈ రోజుకి అది ఆ రోజుకి అమలు చేయలేదు. ఇప్పుడు మళ్ళీ వచ్చి సీక్రెట్గా సంతకాలు పెట్టించుకోవడం. అసలు లబ్ధిదారులు ఎవరు? 140, 178 మంది అయితే ఇప్పుడు 45 మంది అని ఇంకోటి చెప్తున్నారు. రకరకాల రికార్డులు సృష్టించారు. ఒకరు చేసింది ఇంకొకరు తెలియకుండా ఉంది. అధికారులే ఈ రకంగా నాటకం ఆడాల్సిన అవసరం వాళ్ళకి లేదు. మరి దీని వెనక ఏమిటుంది, ఏం జరుగుతున్నది అనేది అయితే ఇక్కడ గిరిజనుల అమాయకులు ఏదో రకంగా ఈ భూమిని కొట్టేద్దామని ఆలోచన చేస్తున్నారు. ఆ మాత్రం భూములు ఎక్కడైనా దొరుకుతాయి. ఇవాళ 516 ఎకరాలు ఈ మండలంలోనే ఇంకే మండలంలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. గ్రేహౌండ్స్ ఎక్కడే పెట్టాలని రూల్ ఏం లేదు. తీసుకున్నారు కాబట్టి మరి ఆ గిరిజనులకే న్యాయం చేయాలి. వాళ్ళు ఇవ్వడానికి మేము వ్యతిరేకం కాదు, ఇస్తాం, కానీ మాకు ఇవ్వాల్సింది ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. కానీ ఈ రోజుకి అటువంటి పరిష్కారం కాకుండా పోలీస్ బందోబస్తు పెట్టి మిలిటరీ వాళ్ళని తీసుకొచ్చి భయపించి అదిరించి బెదిరించి ఈ రోజు ఆ భూములు కొట్టేయాలని కాజేయాలని చూస్తున్నారు. ఇది మేము ఏపీ గిరిజన సంఘంగాను, సిపిఎం పార్టీ గాను, వ్యవసాయ కార్మిక సంఘంగాను, ప్రజా సంఘాలన్నీ కూడా ఈరోజు దానికి మద్దతుగా నిలబడతాం. ఈ భూములు ఎట్టి పరిస్థితి ఇప్పుడే గ్రామాలను సందర్శించాం. ఆ భూములు ఎట్టి పరిస్థితుల్లో మేము ఇవ్వము. ఆ రోజు ఇస్తామంటే ఆ రోజే ఆ సెటిల్మెంట్ ఏదైతే ఒప్పుకున్నామో దాని ప్రకారం చేస్తుంటే ఇబ్బంది లేదు. దాని మీద కూడా దాటి వేశారు. ఈ రోజు తీసుకుంటాము, చేస్తాము చేస్తామంటే ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసే రకం ఈ ప్రభుత్వ విధానాలు. ఇచ్చేసిన తర్వాత మా చేతికి ఏం అందదు, ఎవడు పట్టించుకోడు. ఎట్టి పరిస్థితుల్లో మా సమస్య తేలితే గానీ దానికోసం ఆలోచించాం. ముఖ్యంగా ఈ భూములు పోతే మేము ఆధారాలు కోల్పోతాం కాబట్టి ఈ భూములు ఒక సెంటు కూడా ఇచ్చేది లేదని చెప్పేసి గిరిజనులు చెప్తున్నారు. వాళ్ళకి మద్దతుగా సిపిఎం పార్టీ, ప్రజా సంఘాలు అండగా ఉంటాయి. ఎంతటి పోరాటానికి సిద్ధపడతాం. ఒక సెంటు కూడా తీసుకుంటే ఒప్పుకోమని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా అధికారులని, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.